హాయ్ అండి, welcome to at the rate Sweety Sahasra vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన channel at the rate Sweety Sahasra వ్లాగ్స్ని like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా అలాగే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈరోజు నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే thank you అండి, thank you so much అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. మీ సపోర్ట్ చేస్తున్న బట్టే నేనైతే ఇంత దూరం రాగలిగాను. ఇప్పటిదాకా నా వీడియోస్ని నా నా ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ thank you అండి. ఇప్పటికైతే మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యారండి. ఇదంతా మీ వల్లే. మీరు మీరు లేకపోతే నేను ఇంత దూరం వచ్చేదాన్ని కాదు. ఇందుకు గుణంగానే మీకు అయితే నేను thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. మరొకసారి మీకు thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you అండి, thank you so much అండి. మీ నుంచి ఇలాగే నాకు సపోర్టు ఇంకా ఎంకరేజ్మెంట్ ముందు ముందుగా ఇంకా చాలా సపోర్ట్ ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచిగా సక్సెస్ అనేది సాధిస్తాను. మరొకసారి thank you అయితే చెప్తున్నానండి. ఈ వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ తెలిసిపో తెలిసిపోయే ఉంటుంది, UK లో కూరగాయల రేటు ఎంత ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే చాలామందికి తెలియదండి UK లో కూరగాయలు ఎలా ఉంటాయి, ఎంత కాస్ట్ ఉంటాయి అనేది తెలియదండి. ఈ వీడియో ద్వారా వాళ్ళకి తెలుసుకుంటారని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేయదలుచుకున్నానండి. అలాగే ఇంకా చాలామంది నేను లైవ్ పెట్టినప్పుడు కూడా చాలామంది లైవ్లో అయితే జాయిన్ అవుతున్నారు. వాళ్ళకు కూడా thank you so much అండి. లైవ్లో కూడా చాలా ఎంకరేజ్మెంట్గా చాలా సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు. చాలా thank you అండి. ఇంకా అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అడుగుతున్నారు, అక్క UK లో కూరగాయలు అవి ఎట్లా ఎలా ఉంటాయి, ఎంత కాస్ట్ ఉంటాయి అని చాలామంది అయితే అడుగుతున్నాను. వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేస్తూ చేస్తున్నానండి. మీకు కూడా ఒక క్లారిటీ అనేది తెలుస్తుంది, UK లో వెజిటేబుల్స్ ఎలా ఉంటాయి, ఎంత కాస్ట్ ఉంటాయి అనేది మీకు కూడా ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక ఇక్కడ UK లో ఏంటంటే మన పౌండ్ అంటారండి. ఒక పౌండ్ వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో అయితే హండ్రెడ్ రూపీస్ అండి. ఒక్కోసారి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఒక్కోసారి అలాగే ఇంకా ఎక్కువ కాస్ట్ కూడా ఉంటుంది. అలాగే వెజిటేబుల్స్ అనేది UK లో ఎంత ఎంత కాస్ట్ ఉంటాయి పౌండ్లో, అలాగే మన ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసుకుంటే ఎంత కాస్ట్ ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. ఓకేనా? ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఏంటంటే టమాటాస్ అనమాట. టమాటాస్ ఇట్లా ప్యాకెట్స్లా ఉంటాయి. ఇట్లా ప్యాకెట్ వచ్చేసి ఆరు టమాటాలు అయితే ఉంటాయండి. ఆరు టమాటాలు వచ్చేసి వన్ పౌండ్ అనమాట. వన్ పౌండ్ అంటే మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక ఈ ఆరు టమాటాలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్.
అలా ఉంటుందండి. ఇంకా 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 మిగతా కూరగాయలు కూడా నేను చూపిస్తానండి. ఇవి వచ్చేసి దొండకాయలు అనమాట. దొండకాయలు ఇవి ఒక పావు కేజీ ఉంటాయో లేదో నాకైతే ఐడియా లేదు. నేనైతే ఒక పావు కేజీ ఉంటాయి అనుకుంటున్నాను. ఈ పావు కేజీ వచ్చేసి టూ పౌండ్స్ అండి. టూ పౌండ్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఒక మీకు ఒకసారి కామెంట్ చేయండి నాకు, దొండకాయలు పావు కేజీ ఇండియన్ కరెన్సీలో టూ హండ్రెడ్ ఉంటాయా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా క్యారెట్ క్యారెట్ ఇది వచ్చేసి five hundred grams packet. Five hundred grams packet వచ్చేసి సిక్స్టీ పీ అనమాట. అంటే వన్ వన్ పౌండ్ కంటే తక్కువ అనమాట. వన్ పౌండ్ కంటే తక్కువ అంటే సిక్స్టీ పీ అంటే మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేసి sixty rupees. Five hundred grams వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో అయితే సిక్స్టీ రూపీస్. ఇంకా ఇంకా వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇది వచ్చేసి వన్ పౌండ్. వన్ పౌండ్ అంటే హండ్రెడ్ రూపీస్. ఇది ఎన్ని గ్రామ్స్ అంటే వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇంకా ఇంకా ఏంటంటే బంగాళదుంపలు. ఇక్కడ బంగాళదుంపలు చాలా ఎక్కువ యూస్ చేస్తారండి దేనికైనా కానీ. ఫ్రెంచ్ ఫ్రైస్కి కానివ్వండి, చిప్స్కి కానివ్వండి, ఎక్కువ ఎక్కువ బంగాళదుంపలు అనేది యూస్ చేస్తారనమాట. ఇది వచ్చేసి one seventy five grams. One seventy five grams వచ్చేసి మనకి one point two five pounds అయితే పడుతుంది. అంటే ఇండియన్ కరెన్సీలోకి వచ్చేసి one twenty five pound one twenty five rupees అనమాట ఇండియన్ కరెన్సీలో. ఇంకా వచ్చేసి ఇక్కడ ఆనియన్స్. ఆనియన్స్ వచ్చేసి ఇది one K G one K G packet అండి. ఇది వన్ కేజీ ప్యాకెట్ వచ్చేసి one pound in U K U K కరెన్సీలో వన్ పౌండ్. అలాగే ఇంకా ఇండియన్ కరెన్సీలో వచ్చేటప్పటికి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా ఇంకా మష్రూమ్ అండి. ఇవైతే మష్రూమ్స్ ఇలాగైతే ప్యాకెట్స్ ఉంటాయి మష్రూమ్స్. ఇది వచ్చేసి ఎయిటీ గ్రామ్స్. ఎయిటీ గ్రామ్స్ వచ్చేసరికి వన్ పౌండ్ యూకేలో. అలాగే ఇండియన్ కరెన్సీలోకి వచ్చేటప్పటికి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా వచ్చేసి కాకరకాయలండి. కాకరకాయలు ఇలా ప్యాకెట్స్లో అయితే విడిగా కూడా ఉంటాయి. కాకరకాయలు కానివ్వండి, దొండకాయలు కానివ్వండి, విడిగా కూడా ఉంటాయి. విడిగా కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి. నేనైతే ఇలా ప్యాకెట్స్లో తెచ్చుకున్నాను అనమాట. ఈ ప్యాకెట్లో వచ్చేసి మూడు కాకరకాయలు అయితే ఉన్నాయి. మూడు కాకరకాయలు వచ్చేసరికి వన్ పాయింట్ టూ ఫైవ్ అనమాట. వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా ఏంటంటే మునక్కాయలు మునక్కాయలు ఇవి చూడండి, ఇవి సగం సగం కట్ చేసి పెట్టారు. దీంట్లో అయితే ప్యాకెట్లో అయితే నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు వచ్చేసరికి one one point five zero అనమాట. వన్ పాయింట్ ఫైవ్ జీరో అంటే మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా ఏంటంటే నిమ్మకాయలు చూడండి, నిమ్మకాయలు నాలుగు నిమ్మకాయలు వస్తాయి ఇట్లా ప్యాకెట్లో. ఈ నాలుగు నిమ్మకాయలు వచ్చేసి ఒక వన్ పౌండ్ ఉంటుంది ఒక్కోసారి, ఒక్కోసారి ఎయిటీ పీ ఉంటుంది. నేనైతే ఈ నిమ్మకాయలు వన్ పౌండ్కి అయితే తీసుకున్నాను. వన్ పౌండ్ అంటే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా బీరకాయ బీరకాయ ఒక బీరకాయ వచ్చేసి one point two five one point two five అండి. వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేటప్పటికి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా అలాగే క్యాప్సికమ్ క్యాప్సికమ్ వచ్చేసి ఇవి త్రీ అండి. ఎన్ని కా మనకి విడిగా కూడా దొరుకుతాయి. నేనైతే ఇలా విడిగా తెచ్చుకున్నాను. నాకు టూ క్యాప్సికమ్స్ వచ్చేటప్పటికి వన్ పౌండ్ అయితే పడ్డాయండి. వన్ పౌండ్ అంటే హండ్రెడ్ రూపీస్ మన ఇండియన్ కరెన్సీలో. ఇంకా గోంగూర గోంగూర అయితే చాలా చాలా తక్కువగా దొరుకుతూ ఉంటుంది గోంగూర. వెళ్ళినప్పుడైతే దొరికి ఉంటే ఉంటే మాత్రం తీసుకొస్తాను. ఇట్లా గోంగూర అయితే దొరికిందనమాట. ఈ ప్యాకెట్ ఎట్లా అని చెప్పేసి చూస్తే ఇది త్రీ పౌండ్స్ ఉంది. త్రీ పౌండ్స్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్. మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ కట్ట గోంగూర వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా వచ్చేసి బెండకాయలు అయితే ఉంటాయండి. ఈ బెండకాయలు వచ్చేసి టూ పాయింట్ నైన్ నైన్ అంటే ఇంకా ఆల్మోస్ట్ త్రీ పౌండ్స్ అనమాట. చూడండి, దీని మీద కాస్ట్ కూడా ఉంది టూ పాయింట్ నైన్ నైన్. ఈ బెండకాయలు వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట. ఇవి ఒక పావు కేజీ అంటే కొంచెం ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నాను. త్రీ హండ్రెడ్ అనమాట ఇవి. ఇంకా వచ్చేసి వంకాయలు, గుత్తి వంకాయలు, పొడుగు పొడుగు వంకాయలు కూడా దొరుకుతాయి. నేనైతే ఇట్లా గుత్తి వంకాయలు అయితే తీసుకున్నాను. ఈ గుత్తి వంకాయలు ప్యాకెట్లో వచ్చేసి సిక్స్ పౌండ్స్ అయితే ఉన్న సారీ సిక్స్ సిక్స్ అయితే ఉన్నాయండి దీంట్లో వంకాయలు. ఈ ఆరు కాయలు వచ్చేసి one point five zero one point five zero అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేటప్పటికి. ఇంకా లాస్ట్లో ఇది పాలకూర అండి. ఇది పాలకూర వచ్చేసి ఇది one eighty grams one eighty grams పాలకూర. ఇది వన్ ఎయిటీ గ్రామ్స్ పాలకూర వచ్చేసి వన్ పౌండ్. వన్ పౌండ్ అంటే మన ఇండియన్ కరెన్సీలోకి వచ్చేటప్పటికి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక్కడ ఇంకా వెజ్ వెజిటేబుల్స్ కాస్ట్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా మీకు అర్థమైపోయే ఉంటుంది అనుకున్నాను, ఇండియాలో కాస్ట్కి ఇక్కడ కాస్ట్కి ఎంత డిఫరెన్స్ ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్గానే ఉంటాయండి. ఆల్మోస్ట్ మనకు అన్నీ దొరుకుతాయి. కాకపోతే కాస్ట్ ఎక్కువ. మన ఇండియాతో కరెన్సీలో పోల్చుకుంటే చాలా కాస్ట్ ఎక్కువ. అలా అని కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి తెచ్చుకోకుండా ఏమి ఉండరు. అన్నీ అందరూ వెజిటేబుల్స్ అయితే తెచ్చుకుంటారు. ఆల్మోస్ట్ మనం ఇండియన్ ఫుడ్డే వండుకుంటారండి ఇండియా. మేమైతే ఇండియన్ ఫుడ్డే వండుకుంటాము. ఇక్కడ ఫుడ్ అలవాటు లేదు, ఇండియన్ ఫుడ్డే వండుకుంటాము. మన కర్రీస్, మన రైస్, టిఫిన్స్ కానివ్వండి, అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఇంకా నేనైతే మీకైతే అర్థమైపోయింది అనుకుంటున్నాను, అక్కడ కాస్ట్కి ఇక్కడ కాస్ట్కి డిఫరెన్స్ ఎలా ఉంటుంది, కూరగాయలు ఎలా ఉంటాయి అని చెప్పేసి మీకైతే అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన channel at the rate Sweety Sahasra వ్లాగ్స్ని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళని కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయమని చెప్పండి. ఇంకా మన వీడియో మన ఛానల్లో అయితే మంచి మంచి కుకింగ్ వ్లాగ్స్, ఇంకా కామెడీ షార్ట్స్ చాలా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you so much for watching.